Hi friends, welcome to Biology for D S C. జీవశాస్త్రం ప్రశ్నల నిధి అనే ఈ పుస్తకంలో వృక్ష ప్రపంచం పార్ట్ త్రీ వీడియో చూస్తున్నాం. యాపిల్, జీడి మామిడి, స్ట్రాబెర్రీలలో పుష్పాసనం కానీ పుష్పవృంతము నుంచి కానీ ఫలాలు ఏర్పడతాయి. వాటిని ఆవృత ఫలాలు, అనృత ఫలాలని అంటారనమాట. యాపిల్, జీడి మామిడి, స్ట్రాబెర్రీలలో పుష్పాసనం కానీ పుష్పవృంతం నుంచి కానీ ఫలాలు ఏర్పడతాయి. అటువంటి ఫలాలను ఏమంటాం? అనృత ఫలాలు అంటాం. కండగల ఫలాలను ఉపరకాలుగా గుర్తించడానికి ఫలకవచ స్వభావాన్ని పరిగణలోనికి తీసుకుంటారు. కండగల ఫలాలను కండగల ఫలాలను ఉపరకాలుగా గుర్తించడానికి ఫలకవచ స్వభావాన్ని పరిగణలోనికి తీసుకుంటారు. మామిడి, కొబ్బరి కొబ్బరి టెంకగల ఫలాలు మధ్య ఫలకవచం మామిడిలో కండగా, కొబ్బరిలో పీచు వలె ఉంటుంది. మామిడి, కొబ్బరి టెంకగల ఫలాలు అన్నమాట. మామిడి, కొబ్బరి ఈ రెండేంటి? టెంకగల ఫలాలు. వీటిలో మధ్య ఫలకవచం అనేది మామిడిలో కండగా ఉంటుంది. మధ్య ఫలకవచం మామిడిలో కండగా, కొబ్బరిలో మధ్య ఫలకవచం ఎలా ఉంటుంది? పీచు వలె ఉంటుంది, పీచు వలె ఉంటుంది. నెక్స్ట్ మధ్య ఫలకవచం. మధ్య ఫలకవచం అంతఃఫలకవచం సంయుక్తమై గుజ్జుని ఏర్పరిచే ఫలాలే మృదు ఫలాలు. మధ్య ఫలకవచం అంతఃఫలకవచం రెండు సంయుక్తమైపోయి గుజ్జుని ఏర్పరిచే ఫలాలను ఏమంటాం? గుజ్జుని ఏర్పరిచే ఫలాలే మృదు ఫలాలు. ఉదాహరణ ద్రాక్ష, జామ, టమాటో. నెక్స్ట్ త్రిఫలదళ ఏకబిల నిమ్న అండాశయం నుంచి ఏర్పడే ఫలం ఏంటి? పెపో. త్రిఫలదళ త్రిఫలదళ ఏకబిల నిమ్న అండాశయం నుంచి ఏర్పడే ఫలం ఏంటి? పెపో. హెస్పెరిడియం బహుఫలదళ సంయుక్త బహుబిల ఊర్ధ్వ అండాశయం నుంచి ఏర్పడుతుంది. హెస్పెరిడియం అనేది హెస్పెరిడియం అనే కేసరావళి రకం అనమాట. అది బహుఫలదళ బహుఫలదళ సంయుక్త బహుబిల ఊర్ధ్వ అండాశయం నుంచి ఏర్పడుతుంది. పోమ్ పోమ్ ఫలం ద్విఫలదళ బహుఫలదళ నిమ్న అండకోశం నుంచి అభివృద్ధి చెందుతుంది. పోమ్ ఫలం అనేది విఫలదళ విఫలదళ బహుఫలదళ నిమ్న అండకోశం నుంచి అభివృద్ధి చెందుతుంది. కండగల పుష్పాసనంతో ఆవరించబడి ఉంటుంది. యాపిల్, జీడి మామిడి, స్ట్రాబెర్రీలలో పుష్పాసనం కానీ పుష్పవృంతం కానీ నుంచి కానీ ఫలాలు ఏర్పడతాయి. కాబట్టి వాటిని ఏమంటాం? అనృత ఫలాలు అంటాం. కండగల ఫలాలను ఉపరకాలుగా గుర్తించడానికి ఫలకవచ స్వభావాన్ని పరిగణలోనికి తీసుకుంటారు. కండగల ఫలాలను ఉపరకాలుగా గుర్తించడానికి ఫలకవచ స్వభావాన్ని పరిగణలోనికి తీసుకుంటారు. మామిడి, కొబ్బరి ఇవేంటి? టెంకగల ఫలాలు. మధ్య ఫలకవచం మామిడిలో కండగా ఉంటే కొబ్బరిలో మధ్య ఫలకవచం అనేది ఎలా ఉంటుంది? పీచులాగా ఉంటుంది అనమాట, పీచు వలె. మధ్య ఫలకవచం అంతఃఫలకవచం సంయుక్తమై గుజ్జుని ఏర్పరిచే ఫలాలేంటి? మృదు ఫలాలు. ఉదాహరణ ద్రాక్ష, జామ, టమాటో. త్రిఫలదళ ఏకబిల నిమ్న అండాశయం నుంచి ఏర్పడే ఫలాన్ని ఏమంటాం? పెపో అంటాం. త్రిఫలదళ త్రిఫలదళ ఏకబిల నిమ్న అండాశయం నుంచి ఏర్పడే ఫలం ఏంటి? పెపో. త్రిఫలదళ ఏకబిల నిమ్న అండాశయం నుంచి ఏర్పడే ఫలము పెపో. హెస్పరీడియం బహుఫలదళ సంయుక్త బహుబిల ఊర్ధ్వ అండాశయం నుంచి ఏర్పడుతుంది. హెస్పరీడియం అనేది బహుఫలదళ హెస్పరీడియం అనేది బహుఫలదళ సంయుక్త బహుబిల ఊర్ధ్వ అండాశయం నుంచి ఏర్పడుతుంది. నెక్స్ట్ పోమ్. పోమ్ ఫలం ద్విఫలదళ లేదా బహుఫలదళ నిమ్న అండకోశం నుంచి అభివృద్ధి చెందుతుంది. పోమ్ ఫలం ద్విఫలదళ లేదా బహుఫలదళ నిమ్న అండకోశం నుంచి అభివృద్ధి చెందుతుంది. కండగల పుష్పాసనంతో ఆవరించబడి ఉంటుంది. కండగల పుష్పాసనంతో ఆవరించబడి ఉంటుంది పోమ్ ఫలం. ఇప్పుడు టేబుల్ చూద్దాం. మృదుఫలం. మృదుఫలం అనే కేసరవల్లి రకం అనమాట. అంటే ఇక్కడ ఫలాల్లో రకాలు ఎలా ఉన్నాయి? మృదుఫలం, టెంకగల ఫలం, హెస్పరీడియం, పోమ్, పెపో అనే రకాలుగా ఉన్నాయన్నమాట ఫలాల్లో రకాలు ఇవి. మృదుఫలం. ఈ మృదుఫలం యొక్క లక్షణం ఏంటి? మధ్య ఫలకవచం, అంతఃఫలకవచం సంయుక్తమై గుజ్జుగా మారుతాయి. మనం చదువుకున్నాం కదా పాయింట్. మధ్య ఫలకవచం, అంతఃఫలకవచం సంయుక్తంగా ఉండి గుజ్జుగా మారుతాయి. మృదుఫలానికి ఉదాహరణ ఏంటి? జామ, ద్రాక్ష, టమాటో, క్యాప్సికమ్, సొలానం, లైకోపెర్సికన్ ఇవన్నీ మృదుఫలానికి ఉదాహరణ. జామ, ద్రాక్ష, టమాటో, క్యాప్సికమ్, సొలానం, లైకోపెర్సికన్ వంటివి మృదు ఫలాలకు ఉదాహరణలు. టెంకగల ఫలం. ఈ టెంకగల ఫలం ఒకే విత్తనం గట్టి టెంక వంటి అంతఃఫల కవచం ఉంటుంది. టెంకగల ఫలంలో ఒకే విత్తనం గట్టి టెంక వంటి అంతఃఫల కవచం ఉంటుంది. టెంకగల ఫలానికి ఉదాహరణలు ఏంటి? కొబ్బరి, మామిడి. నెక్స్ట్ హెస్పరీడియం. తైల గ్రంథులున్న బాహ్య ఫలకవచం, కాగితం వంటి పలుచని మధ్య ఫలకవచం, రసభరిత కేశాలున్న అంతఃఫల కవచాన్ని చూడొచ్చు హెస్పరీడియంలో. హెస్పరీడియంలో ఏమనుకున్నాం? బహుఫలదళ సంయుక్త బహుబిల ఊర్ధ్వ అండాశయం నుంచి ఏర్పడుతుంది అనమాట ఫలం అనేది. హెస్పరీడియంలో తైల గ్రంథులున్న బాహ్య ఫలకవచం ఉంటుంది. మనం చూస్తాం కదా బత్తాయి, కమలా ఫలం, ఇవి హెస్పరీడియం అనమాట. తై తైల గ్రంథులు ఉన్న బాహ్య ఫలకవచం ఉంటుంది, కాగితం వంటి పలుచని మధ్య ఫలకవచం ఉంటుంది, రసభరిత కేశాలున్న అంతఃఫల కవచం ఉంటుంది. హెస్పరీడియంకు ఉదాహరణ ఏంటి? సిట్రస్ ఫలాలు. నెక్స్ట్ పోమ్. కండగల పుష్పాసనంతో ఆవరించబడి ద్వి లేదా బహుఫలదళ నిమ్న అండకోశం నుంచి అభివృద్ధి చెందే ఫలమే పోమ్ అనమాట. పోమ్కు ఉదాహరణ ఏంటి? యాపిల్. కండగల పుష్పాసనంతో ఆవరించబడి కండగల పుష్పాసనంతో ఆవరించబడి ద్వి లేదా బహుఫలదళ నిమ్న అండకోశం నుంచి అభివృద్ధి చెందే ఫలాన్ని ఏమంటాం? పోమంటాం. పోమ్ ఫలానికి ఉదాహరణ ఏంటి? యాపిల్. పెపో పెచ్చు వంటి బాహ్య ఫల కవచం, కండగల దోస మధ్య ఫల కవచం, మెత్తని అంతఃఫల కవచం పెపోకు ఉదాహరణ. ఇక్కడ ఏంటి పెపోకు ఉదాహరణ ఏంటి? దోస అనమాట. పెచ్చు వంటి బాహ్య ఫలకవచం ఉంటుంది పెపోలో, కండగల దోస యొక్క మధ్య ఫలకవచం, మెత్తని అంతఃఫల కవచం. కథ ఉదాహరణ ఏంటి? దోస అనమాట. ద్వివిధారక ఫలం బఠానీ పృష్ఠోదర తలాలలో పగిలి రెండు భాగాలుగా విడిపోయే ఫలాలను ఏమంటాం మనం? ద్వివిధారక ఫలం అంటాం అనమాట. బఠానీ ఉదాహరణ. పృష్ఠోదర తలాలలో పగిలి రెండు భాగాలుగా, రెండు చెక్కలుగా విడిపోయే ఫలాలను ఏమంటాం? ద్వివిధారక ఫలం అంటాం. బఠానీ, శనగ ఇవి ఏంటి? ద్వివిధారక ఫలాలు. గుళిక అంటే ఏంటి? విత్తనాలను విడుదల చేయడం కోసం అనేక విధాలుగా పగులుతుంది గుళిక అనేది. గుళికకు ఉదాహరణ ఏంటి? పత్తి, దతూర, నికోటియానా గుళికలకు గుళికకు ఉదాహరణ అనమాట. పత్తి, దతూర, నికోటియానా అనేవి గుళికకు ఉదాహరణ. విత్తనాలను విడుదల చేయడం కోసం అనేక విధాలుగా పగులుతాయి గుళిక అనేది. ఉదాహరణ పత్తి, దతూర, నికోటియానా అనేవి గుళికకు ఉదాహరణ.